భక్తులనందరినీ వచ్చినప్పుడల్లా పలకరిస్తూ, "భోజనం చేయండి నాయన, లోపల పోండి నాయన, దర్శనం చేసుకోండి" అని మా సుమన్ అన్నగారు కూడా చాలా సంతోషంగా అందరి సేవలు అందుకుంటూ నాయన ఆజ్ఞ మేరకు అందరితో మాట్లాడుతూ అందరికీ దర్శనం కల్పిస్తున్నాడు. ఆయనకు కూడా శిరసాష్టంగా నమస్కారం చేస్తూ, అదేవిధంగా ఈ కస్తూర్పల్లి గ్రామ పెద్దలకు, ఈ కస్తూర్పల్లి ఆశ్రమ వాసులకు మరియు చిన్నలకు పెద్దలకు అనకుండా అందరికీ నమస్కారాలు చేస్తూ, చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చినటువంటి అమ్మగారి యొక్క సద్భక్తులకు మరి యొక్క మా యొక్క మాతృమూర్తులకు అందరికీ కూడా శరణు శరణార్థి. అమ్మగారి తత్వము ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయం. ఏమంటే, అహింసా మార్గం నడవండి నాయన అని చెప్తా ఉండరు. మనం కూడా అదే విధంగా నడుచుకుంటూ వస్తున్నాము. చాలా సంతోషము. ఇది కస్తూర్పల్లి ఆశ్రమం 5వ పూజా కార్యక్రమంకు సద్భక్తులు వచ్చినందుకు చాలా సంతోషము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం పూజ లోపల మనం సద్భక్తులు ఎక్కడున్నా అమ్మగారి యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. అహింసా మార్గాన్ని మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం బోధన చేయాలి. అహింసా మార్గం పట్టుకొని నడవండి అని చెప్పాలి. మనం కూడా భక్తి శ్రద్ధలతోని నడుస్తూ మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి. ఆ విధంగా నడవాలి. ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం లోపల రాసినటువంటి విషయము, అమ్మగారి యొక్క భక్తులే శ్రేష్టమని పదే పదే ఆయన కాలజ్ఞానంలో రచించిండు. అయితే అమ్మగారి భక్తులమైనందుకు, అమ్మగారి శిష్యులమైనందుకు మనం ఎంత గర్వపడాలి నాయన. చూడండి, ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా చెప్పిండంటే మీ శిష్యులే శ్రేష్టమని చెప్పిండ్రు. అప్పుడప్పుడు ప్రవచనంలో నాయన మనకు అందిస్తూ ఉంటాడు, మనం కూడా అందుకుంటున్నాము. మరి ఒక విషయం ఏముండదంటే, ప్రతి ఒక్కరు కూడా చాలా భక్తి శ్రద్ధతోని అమ్మగారిని మనం ఎట్లా సేవించినాము, అమ్మగారి యొక్క ఆజ్ఞ మనం ఎట్లా పాలించినాము, అదేవిధంగా ఇప్పుడు నాయనతో కూడా మనము అదే విధంగా నడుచుకోవాలి. నాయన చెప్పినటువంటి మాటలు మనం వినాలి. నాయన చెప్పినటువంటి సేవని మనం అందుకోవాలి. అప్పుడప్పుడు సేవాదళ మీటింగ్ నడుస్తుంటుంది. అందరికీ కూడా నాయన ఆజ్ఞ చేస్తాడు. ప్రతి గ్రామాన్ని నుండి కూడా మనకి ఇచ్చినటువంటి సమయాన్ని మనం వినియోగం చేసుకొని, సేవ అందుకొని, అమ్మగారి యొక్క ఆశీర్వాదం పొంది, నాయన గారి యొక్క కృప పొందాలని నా యొక్క మనవి. అందరు కూడా మీరు చిన్నపిల్లల్ని ఎందుకు తోలుకొచ్చలేరమ్మా మన పాపల్ని? మనం వస్తే అయిపోయానా? మన పిల్లలకు నేర్పలే కదా. మన గుడి ఇది, మన అమ్మ ఆశ్రమము, ఇది దేవాలయం, ఇది పెద్దవాళ్ళు, ఇది చిన్నవాళ్ళు. నాయన వస్తున్నాడు, రండి దర్శనం చేసుకోండి బిడ్డ అని మీరు తోలుకరావాలి కదా. మీరే వచ్చిండ్రు కదమ్మా, నేర్పాలి. ఆ సంస్కారం మనతోనే ఉంటది. మనం ఎట్లా నేర్పితే అట్లా నేర్చుకుంటారు. తల్లి ఫస్ట్ మొదటి గురువు అంట. అందరినీ చూపించి అందరినీ పరిచయం చేపించేది తల్లి పాత్ర. మనం తోలుకొని వచ్చి గుడికి తోలుకొచ్చి అమ్మ యొక్క పాద దర్శనం తీసుకొని, అమ్మ యొక్క పాద పూజ అయినాక తీర్థం తీసుకొని వాళ్ళకు కూడా సేవిస్తే చాలా మంచిగా ఉంటుంది. తీర్థంది మహిమ చాలా మందికి తెలియదు. తీర్థంలో ఎంత శక్తి ఉన్నది అది నేను స్వయంగా అనుభవించిన, ఇప్పుడు చెప్తున్నా వినండి. నేను ఫస్ట్ మొట్టమొదలు ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత మా ఇంట్లో అత్తమ్మ వాళ్ళందరూ ఆడపిల్ల ఆశీర్వాదం అడుగు నాయన అంటాండ్రి. అంటే అమ్మగారికి అడిగిన, అమ్మ ఇద్దరు మగ పిల్లలు అయినరు చాలమ్మా, ఆశీర్వాదం ఆడపిల్లది కావాలి అంటే అమ్మ ఏమన్నారు తెలుసా? చూడు నాయనా, నీ దగ్గర కోపం చాలా ఉండదు, ముందల నీవు ఆడపిల్లలతో ఏగలే, వద్దు పో అన్నారు. చలో ఖలాస్, మళ్ళొక మగ పిల్లగాడు. ఎట్లా చేయలే మగ పిల్లగాడు, ఇక అమ్మ వద్దన్నది కదా అని చెప్పి నా కోడల్ని తోలుకొని వచ్చి స్కానింగ్ చేయించిన గురుమిట్కల్లా. రిపోర్ట్ అడిగిన, చూడు నాయన ఇది చెప్పేది కాదు, అరే నా సొంతం ఉండ చెప్పు నాయన అంటే అప్పటికి 3 నెలలు అయింది. 80% మగ పిల్లగాని లక్షణం ఉండదు, మళ్ళీ సెకండ్ వచ్చినప్పుడు చెప్తా అన్నాడు. ఇక నా కోడల్ని నా భార్యని అక్కడ ఇడిచిపెట్టి వచ్చి శివాలయం అంటే ఏడ్చుకుంటా కూర్చున్నా. సాయంత్రం దగ్గర ఏడ్చుకుంటా కూర్చొని, అమ్మ నాకైతే ఆడపిల్ల నీమంటే ఇయ్యకపోతివి, నా కొడుకు పొట్టాలన్న మళ్ళా ఆడపిల్ల నియ్యి తల్లి అని చెప్పి ఏడ్చుకుంటా కూర్చొని ఆ యొక్క తీర్థం తీసుకుపోయి, నా భార్య అంటది, అరే ఎప్పుడు తేకుంటే తీర్థం ఎందుకు తెచ్చినావు, తొక్కుట్లా చేసాడు. లేదు లేదు తీసుకొచ్చిన, ఆర్టీఐ దగ్గర ఉన్నా. అమ్మ ఏమేం చేసి నాకు ఆడపిల్ల నీ అంటే, నా కొడుకు కోడలికి ఇద్దరికి తీర్థం చాపిన, ఇప్పుడు నా ఇంట్లో ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు. అమ్మ నా కోరిక మేరకు ఆడపిల్లని ఇచ్చింది. అందరు కొడుకులు కోరుతారు కదా నాయన అన్నారు. లేదమ్మా నాకు ఆడపిల్ల కావాలి అని ఆడపిల్లని తీసుకున్నా. ఆడపిల్ల పేరు కూడా ఇంకా అమ్మనే పెట్టింది, అవనేశ్వరి అని. మంచి జ్ఞానము, మంచి చదువు. ఇప్పుడే పిల్ల 4వ క్లాస్ ఉండదు, ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, నాకేం రావు. అంత జ్ఞానం ఉండదు. ఆ తీర్థం లోపల మీరు తప్పకుండా ఇక్కడ దగ్గర ఉన్నటువంటి వాసులు వచ్చి ఇక్కడ పాదతీర్థం ఏమ అభిషేకం చేస్తారు, ఆ పాదతీర్థం మీ నోట్లో రోజు వేసుకోండి, మీ మనసు చేంజ్ అవుతుంది. ఎంత కోపం ఉన్నా ఎంత తాపం ఉన్నా మార్పు వస్తుంది.
ఒక చెట్టుకు కాయ కాసి ఉంటది, ఒక రాయి కొడితే పడదు, మళ్ళా కొడితే పడదు, నాలుగైదు రాళ్ళు కొట్టినాక ఆటోమేటిక్ పడుతుంది. మీరు రోజు వచ్చి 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 గుడికి వచ్చి వచ్చి దర్శనం చేసుకొని ఆ పాదాలు మీ కంటి చూపుతో చూస్తే ఎంత ఆనందం కలుగుతుంది, మీరే మార్పు చెందుతుంది. సద్గురు రూపరహిత హింసా యోగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై. జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై.